Hello friends, welcome back our channel SK Telugu Hindi cooking channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి పన్నీర్ కర్రీ. అందరూ పన్నీర్ కర్రీ ఒకేలా చేస్తారు, కానీ నేను ఈరోజు డిఫరెంట్గా మీకోసానికి శనగపిండితో ఈ కర్రీ ప్రిపేర్ చేసిన. వీడియోలో లాస్ట్ వరకు ఉండండి. ఇప్పుడు వీడియో స్టార్ట్ చేద్దాం రండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ 100 గ్రాములు పన్నీర్ తీసుకున్న, 2 టమాటాలు, 2 ఉల్లిపాయలు పొట్టు తీసి క్లీన్ చేసి ఉంచిన, కొద్దిగంత కొత్తిమీర, 2 పచ్చిమిరపకాయలు, 4-5 వెల్లిపాయలు తీసుకున్న. వీటన్నింటిని మసాలా చేసుకోవాలి కట్ చేసి. మనం మసాలా ప్రిపరేషన్ చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి ఉంచుకున్న, అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. దాల్చిన చెక్క చిన్న ముక్క, తేజ్పత్తా ఒకటి, ఒక విలాచి. మీకు ఏవైనా మసాలాలు యాడ్ చేసేది ఉంటే వాటన్నింటిని కూడా యాడ్ చేసుకోండి. నేను కొన్ని యాడ్ చేసిన. 1 టీ స్పూన్ జీలకర్ర వేస్తున్న. జీలకర్ర చిటపటలాడిన తర్వాత కొద్దిగంత పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి ఉంచిన మిరపకాయలను వేసుకోవాలి. మిరపకాయలు నేను ఇక్కడ పొడుగుతా కట్ చేసి తీసుకున్నా, మీరు ఎలా అయినా తీసుకోండి. మిరపకాయలు ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి ఉంచిన ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఉల్లిపాయలు కూడా మీరు ఎలా అయినా కట్ చేసుకోండి. నేను ఇక్కడ సన్నం పొడుగుతా కట్ చేసుకున్న. ఇవి ఆయిల్లో మగ్గిన తర్వాత ఇప్పుడు మనం వెల్లిపాయలను యాడ్ చేసుకోవాలి. వెల్లిపాయలు వేయడం వల్ల చాలా టేస్ట్గా వస్తుంది. అల్లం కూడా వేయవచ్చు, కానీ నేను ఇక్కడ అల్లం ముక్కలు వేయలేదు. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు వెల్లిపాయలు మొత్తం ఆయిల్లో మగ్గించుకోవాలి. మూత ఉంచి ఒక 2 నిమిషాలు తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఫ్రెష్గా ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్, నేను ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను అల్లం వెల్లుల్లి పేస్ట్. తర్వాత మనం కట్ చేసి ఉంచిన 2 టమాటాలను వేసుకోవాలి. టమాటా ముక్కలు చిన్నగానే కట్ చేసుకోవాలి. కొద్దిగా పెద్ద సైజులోనే కట్ చేయడం వల్ల కొద్దిగా టైం ఎక్కువ పట్టింది నాకు. ఇంకా సన్నగా కట్ చేసుకుంటే తొందరగా మగ్గుతాయి. ఇప్పుడు మూత ఉంచి ఒక 2-3 నిమిషాలైతే ఆయిల్లో మగ్గనివ్వాలి. ఇక్కడ చూడండి, నేనైతే ఇక్కడ మొత్తం మగ్గిన తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడు మసాలాలు యాడ్ చేస్తున్నాను. ఒక పెద్ద స్పూన్ కారం పొడి, కారం మీకు ఎంత కావాలో అంతే తీసుకోండి. 1 టీ స్పూన్ గరం మసాలా, 1 టీ స్పూన్ వెజ్ బిర్యానీ మసాలా వేస్తున్నాను. బిర్యానీ మసాలా వేయడం వల్ల చాలా టేస్ట్గా వస్తుంది ఈ పన్నీర్ కర్రీ.
ఇక ఉప్పు అయితే మీకు ఎంత కావాలో అంతే వేసుకోండి. నేను ఇక్కడ రుచికి సరిపోయేటంత ఉప్పు వేసిన. ఉప్పు అయితే మాకు కారం పొడిలో ఉంటుంది కాబట్టి నేను తక్కువనే యాడ్ చేసిన. కారం పొడి కొట్టిపిచ్చేటప్పుడు మేము ఉప్పు అందులో యాడ్ చేస్తాం ఫ్రెండ్స్, అందుకోసంకే కొద్దిగానే యాడ్ చేసిన. మీకు ఎంత కావాలో అంతే వేసుకోండి. ఇక తర్వాత కొత్తిమీర వేసుకొని మూత ఉంచి ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. పూర టమాటాలు ఆనియన్ మగ్గించుకోవాలి సాఫ్ట్గా అయ్యే వరకు. ఇక్కడ చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. సగం అయితే మగ్గినాయి. మళ్ళీ ఒక 5 నిమిషాలు కలిపి మూత ఉంచి మళ్ళీ మగ్గించుకోవాలి. ఎందుకంటే ఎక్కువ మగ్గితేనే ఈ టేస్ట్ చాలా బాగా వస్తుంది. టమాటాలు, ఉల్లిపాయలు, మసాలా మొత్తం మగ్గిన తర్వాత చూడండి, ఆయిల్ అయితే పైకి వచ్చింది. చాలా బాగా టెక్స్చర్ అయితే వచ్చింది మసాలాది. ఇప్పుడైతే స్టవ్ కట్ చేసుకుందాం, ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు చల్లారిన తర్వాత మసాలాలను ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకోవాలి. ఇది ఒక చట్నీలా పేస్ట్లా చేసుకోవాలి. ఎంత సాఫ్ట్గా అయితే అంత బాగా వస్తుంది ఈ కర్రీ. అందుకోసంకి మిక్సీ జార్లో వేసుకొని సాఫ్ట్ టెక్స్చర్ వచ్చే వరకు మిక్సీ పట్టుకోండి. ఇక్కడ చూడండి, నేనైతే మిక్సీ పట్టి మీకు చూపిస్తున్నాను ఎంత బాగా వచ్చిందో. ఈ మసాలాని ఇలా కూడా తినవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడైతే కర్రీ ప్రిపరేషన్ చూద్దాం. ఇందులో ఇప్పుడు మనకి 2 స్పూన్ల శనగపిండి కావాలి. శనగపిండి ఖచ్చితంగా వేయండి. శనగపిండితోటి ఈ టేస్ట్ ఇంకా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకొని పేస్ట్లా చేసుకొని పక్కన ఉంచుకోవాలి. మనం స్టవ్ ఆన్ చేసుకొని కడాయి ఉంచుకుందాం. అదే కడాయిలోనే నేనైతే 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. మీకు వేరే కడాయి యూజ్ చేసేది ఉంటే యూజ్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. మీకు ఆయిల్ ఎంత అవసరమో అంతే వేసుకోండి. నేను ఫస్ట్ 2 టేబుల్ స్పూన్లు, ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ యాడ్ చేసిన. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగంత పసుపు వేస్తున్నా, చిటికెడంతా పసుపు వేస్తున్నా. ఫస్ట్ అయితే పసుపు యాడ్ చేసినాము. ఇప్పుడు మనం రుద్ది పెట్టుకున్న మసాలాని యాడ్ చేసుకోవాలి. మొత్తం ఈ మసాలా ఆయిల్లో ఒక 5 నిమిషాలు మగ్గితే చాలు. ఫస్ట్ అయితే మనం మసాలాలను మొత్తం మగ్గించుకొని ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి ఎక్కువ అవసరం లేదు ఉడికించడం. ఇక్కడ చూడండి, మసాలా అయితే ఉడుకుతుంది. ఇప్పుడు మొత్తం ఆయిల్ అయితే పైకి వచ్చింది. ఇప్పుడు ఇందులో మీకు గ్రేవీ ఎంత కావాలో, ఎంత పల్చగా కావాలో అంత మీరు నీళ్ళని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ చపాతీల కోసంకి ప్రిపేర్ చేసిన కాబట్టి ఎక్కువ పల్చగా చేయలేదు, మీడియంలోనే చేసిన. అందు గురించి నేను ఇక్కడ ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నా ఫ్రెండ్స్. మీకు ఎంత కావాలో అంతే యాడ్ చేసుకోండి.
ఇప్పుడు ఈ గ్రేవీ మూత ఉంచి ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాలు అయిన తర్వాత చూడండి, గ్రేవీ అయితే చాలా బాగా అనిపిస్తుంది, బాగా ఉడికింది. ఆయిల్ అయితే పైకి వచ్చింది, మీకు ఇక్కడ కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం పేస్ట్లా చేసి ఉంచిన శనగపిండిని వేసుకోవాలి. మొత్తం గ్రేవీలో వేసుకొని కలుపుకోవాలి. ఈ శనగపిండితో ఇంకా బాగా టెక్స్చర్ వస్తుంది గ్రేవీకి, చాలా గట్టిగా అవుతుంది. అంటే మనకు ఎక్కువ శనగపిండి వేయని అవసరం లేదు, తక్కువనే వేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇప్పుడైతే గ్రేవీ అయితే ఉడుకుతుంది. ఒక 2-3 నిమిషాలు ఉడికిన తర్వాత మనం తీసుకున్న పన్నీర్ని వేరే తురుముకునే ప్లేట్తో మీరు ఇక్కడ పన్నీర్ని ఒక ప్లేట్లో కూడా తీసుకొని తురుముకొని ఇందులో యాడ్ చేసుకునవచ్చు. కానీ నేను ఇక్కడ డైరెక్ట్ కొబ్బరి గీరే ప్లేట్తోనే తురిమి మీకు చూపిస్తున్నాను ఎలా చేసుకోవాలో అని. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను సన్నగా ఉన్నది తీసుకున్నా, మీకు కావాలంటే తర్వాత దొడ్డుగా ఉన్నది కూడా చూపించిన, అది కూడా చూడండి ఎంత. ఈ కర్రీలో స్పెషల్ పన్నీర్ని ఇలాగనే తురిమి వేసుకోవాలి, అప్పుడే ఈ కర్రీ చాలా సాఫ్ట్గా చాలా టేస్ట్గా వస్తుంది. మీకు కావాలంటే చిన్న చిన్నగా ముక్కలుగా వేసుకునవచ్చు, కానీ ఇలా ఒకసారి ట్రై చేయండి. చిన్న ముక్కల కంటే ఇలాగనే చాలా టేస్ట్ బాగుంటుంది ఈ కర్రీ ఇలా చేస్తేనే పన్నీర్. ఇక్కడ చూడండి, మొత్తం అయితే పన్నీర్ని తురిమి గ్రేవీలో యాడ్ చేసుకున్న. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకోవాలి, బాగా మిక్స్ చేసుకోవాలి. శనగపిండి పన్నీర్ మొత్తానికి బాగా కలిసేలా చూసుకోవాలి. ఇక్కడ చూడండి, మొత్తం గ్రేవీ అయితే చాలా బాగా ఉడుకుతుంది. ఇప్పుడు మూత ఉంచి ఒక 2-3 నిమిషాలు అలాగనే వదిలేయాలి ఫ్రెండ్స్. ఈ గ్రేవీ టెక్స్చర్ మీకు కనిపిస్తుంది కదా, ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంది. డిఫరెంట్గా ఒకసారి పన్నీర్ మసాలా ఇలా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. ఈ పన్నీర్ మసాలా నేనైతే డిఫరెంట్గా ట్రై చేసిన, మీరు కూడా ట్రై చేయండి. 100 గ్రాముల పన్నీర్ తోటే గ్రేవీ ప్రిపేర్ చేసి ఇంటిల్లిపాటి తినవచ్చు. ఈ పన్నీర్ మసాలా మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. యూస్ఫుల్ అనుకుంటే ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీరు ఎప్పుడు ట్రై చేస్తున్నారో, మీకు ఎలా కుదురుతుందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు నా ఛానల్లో విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ రెసిపీలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye friends, thank you for watching.